పెళ్లి తర్వాత తల్లి తన కూతురుతో ఈ మాటలు చెప్పకపోతే భవిష్యత్తులో అందరూ కలిసి ఏడ్చుకోవాల్సిన రోజులు ఇవి. కాబట్టి ముందుగా ఈ విషయాలు తెలుసుకుంటే మీ కూతురి జీవితం ఆనందంగా ఉంటుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. పెళ్ళైన కొత్తలో ఉండే కోరికలు, ప్రేమ ఆ తర్వాత మగవాడికి ఉండవు. కాబట్టి కొత్తలో ప్రేమ చూపిస్తున్నాడు కదా అని నీ పుట్టింటి రహస్యాలను చెప్పకూడదు. అంటే పుట్టింటి పేదరికం, నీ సోదరుల మధ్య జరిగిన గొడవలు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్త వద్ద కానీ అత్తమామల వద్ద కానీ చెప్పకూడదు. ఇది వారి ముందు నిన్ను, నీ పుట్టింటి వారిని చులకన చేస్తుంది. మగవాడు లేకుండా స్త్రీ జీవించగలడు, కానీ స్త్రీ లేకుండా మగవాడు జీవించలేడు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకొని నడుచుకోండి. భర్త సోదరులతో కానీ ఇంటికి వచ్చిన మగవారితోనైనా కానీ వారి మొహం చూస్తూ నవ్వుతూ మాట్లాడద్దు. స్త్రీని అవమానించటానికి మగవాడికి ఎక్కువ సమయం పట్టదు. జాగ్రత్తగా ఉండండి. పెళ్లి తర్వాత భర్త చెడుదారి వైపు వెళ్తున్నాడు అంటే ఆ తప్పు నీలో ఉంది. చిన్న చిన్న విషయాలకు అలిగి పుట్టింటికి రావద్దు. నీ తల్లిదండ్రి కానీ సోదరులు కానీ నీకు జీవితాంతం తోడు ఉండరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్త్రీకి తన యవ్వనానికి మించిన ఆయుధం లేదు. ఎంతటి వాడైనా స్త్రీ మౌనాన్ని తట్టుకోలేడు. భార్యాభర్తల యొక్క భవిష్యత్తు నిలబడేది నమ్మకం మీద మాత్రమే. భర్త వద్దని నమ్మకాన్ని, గౌరవాన్ని పోగొట్టుకోవద్దు మీరు. తన తల్లి యొక్క భార్య మధ్య గొడవల్లో చిక్కుకున్న వ్యక్తి ప్రపంచంలోనే అత్యంత బలహీనుడిగా ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో మగవాడు తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి నీ భర్తను ఆ స్థితికి తీసుకురావద్దు ఎప్పుడూ కూడా. గుర్తుంచుకో, ముడి విప్పగలిగితే అయితే దాని దారంపై కత్తెరను ఉపయోగించవద్దు. గొడవలు వచ్చినప్పుడు సర్దుకుపోయే మనస్తత్వం అలవాటు చేసుకో. అత్తామామలు మంచివారైతే వేరుగా ఉండాలి అన్న ఆలోచన మానుకో. ఈ రోజుల్లో అలాంటి వారు దొరకడం చాలా కష్టం. కుటుంబ బాధ్యత తీసుకోవటం తెలివైన విషయం కాదు. భర్త భయంతో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ధైర్యం చెప్పవలసిన బాధ్యత నీది. సమస్య లేని వ్యక్తి భూమిపై లేడు కదా. మరియు పరిష్కారం లేని సమస్య ప్రపంచంలోనే లేదు. అత్తవారింట్లో నీకు గౌరవం లేనప్పుడు, నీకు విలువ లేనట్లుగా మాట్లాడినప్పుడు నువ్వు మౌనంగా ఉండవలసిన అవసరం లేదు. మౌనంగా ఉంటే వారు నిన్ను మరింత అవమానిస్తారు. నీ గౌరవాన్ని కాపాడుకో. భర్త గురించి పూర్తి అవగాహనతో ఉండే స్త్రీలు సంతోషంగా ఉంటారు. కాబట్టి ముందు నీ భర్త గురించి నువ్వు అన్ని విషయాలు తెలుసుకో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో.